Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ తమ్నేల్ చూసుంటారు కాబట్టి మీకు అర్థమయ్యే ఉంటుంది. నేనైతే చాలా రోజుల తర్వాత నరసరావుపేట అయితే వెళ్ళాను అనమాట. ఎందుకు వెళ్ళాను అంటే మా తాత సంవత్సరీకం అనమాట. మా తాత చనిపోయి సంవత్సరం అవుతుంది. ఆయన పేరు వచ్చేసి సూర్యపల్లి చెనకేశ్వరరావు. మా తాతకి వచ్చేసి ఎయిటీ త్రీ ఇయర్స్ అనమాట. సో హార్ట్ ప్రాబ్లం వల్ల చనిపోయారు. సో సంవత్సరం అవుతుంది. సంవత్సరీకానికి మేము అందరం వెళ్ళాము, అందరినీ కలుసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇక్కడైతే మా అమ్మ అయితే, మా నాన్న ఒక వీడియో తీసాడనమాట. మా అమ్మ తెలియకుండా తీసింది, మా నాన్న డ్యాన్స్ వేసేది, అదే చూపిస్తుంది అందరికీ, ఆయనకి తెలియకుండా తీసానని చెప్పేసి. వాళ్ళందరూ చాలా బాగా వేసారని చెప్పి అంటున్నారనమాట. సో గాయస్, నాది యూట్యూబ్ ఛానలే, మా అమ్మది యూట్యూబ్ ఛానలే, అలానే ఇంకొక అక్కది కూడా ఉందన్నమాట యూట్యూబ్ ఛానల్. మరి ఆమె ఎవరో అన్నది నేను వీడియోలో పోను పోను మీకు చెప్తానన్నమాట. ఇప్పుడైతే మా అమ్మమ్మనైతే మీకు పరిచయం చేస్తాను. ఒకసారి మాట్లాడదాం మా అమ్మమ్మతో, ఏం మాట్లాడుద్దో చూద్దాం.
ఇదిగోండి మా అమ్మ వాళ్ళ అమ్మ.
సో గాయస్, చూశారు కదా అమ్మమ్మని. సో మాట్లాడటానికైతే ఏం కుదరలేదన్నమాట, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తున్నారు కాబట్టి పలకరీయటమే సరిపోతుంది. సో ఈ అబ్బాయి వచ్చేసి చింటూ అని మా అమ్మ వాళ్ళ అక్క కొడుకు అనమాట. చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడే చూడటము చింటూని. సో చాలా బాగా అనిపించింది అందరిని కలుసుకున్నందుకు. సో మా అమ్మమ్మ కూర్చున్న సోఫా వచ్చేసి అప్పుడు మా తాత తీసుకున్న సోఫా అనమాట. చాలా ఏళ్ళయింది ఆ సోఫా. ఇప్పుడు మళ్ళీ దాన్ని బాగా బాగా చేయించాడు బుడ్డోడు, బాగా చేయించి వాడుకుంటున్నారనమాట. సో మిగతా వీడియో అయితే చూద్దాం.
పెద్దమాయ ఏం సంగతి?
ఏముంది, నువ్వే చెప్పాలి.
రైటింగ్ ప్లాన్ ఏంటి అవన్నీ చెప్తాడు వాడు.
ఈరోజు మనకి టిప్స్ ఏందండి?
అది పొద్దున్నే టిఫిన్, అది షుగర్ తక్కువ అవ్వాలంటే,
షుగర్ ఎక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? ఒకరోజు ఆ ప్రోగ్రాం, ఒకరోజు వెరికోసిస్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి?
షుగర్ తక్కువ అయినప్పుడు ఏం చేయాలి ఎమ్మటే, అట్లాంటి టిప్స్ ఏమన్నా చెప్తే. మా ఇంట్లో ఫస్ట్ డాక్టర్ వీడు, సెకండ్ వాళ్ళ తమ్ముడు. ఈడు ఇంజనీరింగ్. ఎక్కడ నువ్వు చేసేది?
బజాజ్
బ్యాంకులో కదా? ఆ బ్యాంకులో క్యాషియర్ చేస్తున్నాడు.
బజాజ్ క్యాషియర్.
చిన్నత్త వాళ్ళ పెద్ద అబ్బాయి, పెద్ద అత్త వాళ్ళ పెద్ద అబ్బాయి, ఇద్దరు.
ఇప్పుడు డాక్టర్ మనకి ఏమన్నా సలహాలు ఇస్తాడు. షుగరు అందరూ షుగర్ పాపం షుగరు ప్రతి ఒక్క ఇంట్లో ఇద్దరు ఉంటున్నారా ఖచ్చితంగా షుగర్ పేషెంట్లు.
కాంటాక్ట్ నెంబర్
నువ్వు చెప్తే ఉపయోగపడుద్ది.
చెప్పు, రెండు చెప్పు.
అది ఏం తినాలి షుగర్ పేషెంట్ మార్నింగ్ మార్నింగ్ లెగవంగానే పడిగడుపున ఏం తినాలి, ఏం తాగాల?
చెప్పు వీడియో. ఏ మళ్ళా ఏం ఏం తెలియదా?
ఆ,
ఇంకది.
మొత్తం ఇప్పుడు కొంచెం గ్యాప్ వస్తే మొత్తం లోపలికి పోతా.
హాయ్ గాయ్స్, చూశారు కదా మేమంతా సరదాగా అట్లా మాట్లాడుకుంటూ ఆట పట్టిస్తూ ఉన్నాను. నేనైతే వీళ్ళని నలుగురిని ఒకేసారి చూసి చాలా సంవత్సరాలు అయిపోయిందనమాట. సో ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఇంకా మాట్లాడుతూ ఉన్నాము. ఇంకా నాకు టైం సరిపోలేదు. విష్ణు హరిని అయితే నేను వదిలేసి వచ్చాను కాబట్టి తొందరగా వెళ్ళిపోయాను అనమాట. ఒక మూడు గంటలే ఉన్నాను అంతే. సో ఇప్పుడైతే ఫోటో చూపిస్తున్నాను కదా, ఈయనే మా తాత సూర్యపల్లి చెన్నయ్య చెనకేశ్వరరావు. సో మా తాత అయితే ముందుగానే కొడుకులు ఇద్దరు పేర్లు మర్చిపోతారేమో అని చెప్పేసి పెద్ద మాయోళ్ళ చిన్న అబ్బాయి పేరు చెనకేశ్వరరావే, చిన్న మాయోళ్ళ చిన్న అబ్బాయి పేరు చెనకేశ్వరరావే అనమాట. సో అలా పెట్టుకున్నాడు మా తాత. ఇక్కడైతే ఇంకొంతమంది చుట్టాలు ఉన్నారు, వాళ్ళని కూడా పరిచయం చేస్తాను.
ఎవరు చూపిస్తున్నావే?
ఏ మా యూట్యూబర్
యూట్యూబ్ ఛానల్ చేస్తున్నావా?
ఈ అక్క కూడా యూట్యూబరే,
ఓయబ్బో.
వాయిస్ ఓవర్ కూడా ఇప్పుడే ఇస్తున్నావు. నాది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి please.
ఆ, ఉందిగా రంగోలి Rajyalakshmi ముగ్గులమ్మాయి అమ్మ.
Like, subscribe my channel.
వాళ్ళ అత్త,
హాయ్
చిన్న అత్త వాళ్ళ చెల్లి.
చెల్లి అందరిని పరిచయం చేస్తాను.
హాయ్.
యూట్యూబ్ ఛానల్ అమ్మా వాళ్ళు.
ఏ నా ఛానల్ నేమ్ చెప్తాను, నా channel name
ఆ, రా- రంగోలి రాజ్యలక్ష్మి రంగోలి చెప్పుద్ది.
Rajyam's Rangoli Designs. Please subscribe my channel.
Okay, ఇంక మాట్లాడుకోండి. సో ఇట్లా వస్తే ఇంకో గది, చిన్న అత్త వాళ్ళ చిన్న అబ్బాయి. హలో.
ఇప్పుడు చూపిస్తున్న ఫోటో వచ్చేసి చిన్నత్త వాళ్ళ చిన్న అబ్బాయి అనమాట, బుడ్డ. చిన్నత్త దినేష్ పెద్ద అబ్బాయి. సో మా చిన్న మావయ్య, చిన్నత్త, దినేష్. సో ఇదైతే చిన్నత్త వాళ్ళ ఇల్లు. ఇటు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను కదా, అది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళు ఉన్నారనమాట, తాత అమ్మమ్మ. మా తాత చనిపోయేదాకా అక్కడే ఉన్నాడు. సో ఆ ఇల్లు కూడా నేను చూపిస్తాను, వీడియో అయితే చూడండి.
ఇదిగోండి మా అమ్మ.
హాయ్. సరే సరే.
ఎవరిని? ఇదిగోండి పెద్దత్త, పెద్దత్త వాళ్ళ అబ్బాయి వీడు చించన్ని చిన్నోడు. ఎంత ప్లేస్ ఉంది అత్త కదా అది.
మొత్తం శుభ్రం చేస్తే వచ్చి కనపడుతుంది. మూడు సెంట్లు మూడు ఒక్కళ్ళది అంటే మొత్తం ఒక్కళ్ళది కాదుగా, మూడు సెంట్లు మూడు సెంట్లు అయితే పెద్దది వస్తుంది.
సరే. ఇప్పుడు ఇదంతా ఒకరు కాదా?
సగం సగం కదా మళ్ళీ.
మళ్ళీ ఇందులో కూడా సగం సగం.
సో గాయస్, ఇందాకైతే చెప్పాను కదా మా తాత ఉన్న ఇల్లు అయితే చూపిస్తా అని చెప్పేసి, ఇదే అనమాట. ముందు వైపు అయితే చాలా ఖాళీ ప్లేస్ అయితే ఉంది. అక్కడే వచ్చేసి భోజనాలు అవన్నీ వండారనమాట. సో నేనైతే ఇల్లు కూడా చూపిస్తా అన్నా కదా. ఇక్కడైతే మా పెద్దత్తతో అయితే కాసేపు మాట్లాడుతూ ఉన్నాను. ఈ చెట్టు వచ్చేసరికి ఈ చెట్టు మామిడికాయ చెట్టు. ప్రతి ఏడు మా తాత అందరికీ పచ్చడి పంచుతాడనమాట పెట్టేసి. సో తులసి చెట్టు, ఇదంతా ఖాళీ ప్లేస్ అనమాట. సో ఇప్పుడైతే మనం ఇల్లు అయితే చూసేద్దాము. ఇదిగోండి ఇల్లు అయితే. ఇంకా వాళ్ళిద్దరే కాబట్టి ఉండేది ఒక చిన్న గదిలాగా కట్టేసుకున్నారు. సో ఇక్కడైతే దేవుళ్ళు, మా తాత ప్రతి సోమవారం ఖచ్చితంగా కొబ్బరికాయ అయితే కొడతాడనమాట. సో గది అయితే చాలా క్లీన్ చేయించారు, మొత్తం సున్నం కొట్టేసి. అదిగోండి మా తాత మా అమ్మమ్మ ఫోటో అది.
ఇదిగోండి మా ఇంట్లో పెద్దరాయుడు, అందరికంటే బుడ్రాయుడు.
హాయ్ అంటే చెప్పురా.
హాయ్.
<laughs>
అట్లా అవును, స్టైల్.
అట్లా చేయాలి.
యో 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 స్టైల్. మొత్తానికి అందరం కలిసాంలే వచ్చినందుకు.
డ్రమ్ము తీసుకుని పడేటట్టు.
అంతే, ఇంక ఎంత తిన్నాం అంతే అంటారు.
అంతే, బక్కగా ఉంటారు.
ఏ బక్కగున్న స్ట్రాంగ్ ఉంటారు వాళ్ళు. మామయ్య చించన్ని.
చిన్నప్పుడు
వాడు బయట తిరుగుతుండు, వీడియో తీస్తానని భయపడుతున్నాడు. బాను వీడియో తీస్తా అని.
పబ్లిసిటీ అయిద్దామని.
భోజనాలు కవర్ చేయం. భోజనం
తీసా.
పిడుగురాళ్ళ నుంచి వంద.
ఫేమస్ చేస్తాం.
మేము వీడియోలో పడ్డం వల్ల నువ్వు ఫేమస్ అవుతావు. హాయ్ చెప్పు.
హాయ్ చెప్పత్తా.
హాయ్ చెప్పువే.
వచ్చాడు, అది ఇప్పుడే అక్కడ ఉన్నాడు ఆ పక్కన.
మా తాత సంవత్సరం బ్రహ్మాండం చేసామని చెప్పి.
భోజనాలు ఎన్ని ఐటమ్స్ పెట్టు.
వాడికొచ్చా? బాబాయ్ బాగున్నారా? ఇప్పుడే తిన్నారా భోజనం? వీళ్ళిద్దరే తినలేదా?
స్టెప్ వేస్తారంట.
రాలేదు. స్టెప్ అంట.
కాసిన పడితే ఇంక అప్పుడు ఎక్కువ.
స్టెప్ అంటే అదే అడుగుతుంది వాళ్ళు. అదే.
ఆ బాబాయిని కలుపుకోండి, ఈ బాబాయిని కలుపుకోండి, మధ్యలో బాబాయ్. ఆ మా నాన్న ఇదిలే గాని.
ఆయన నేర్పితే మేమేం తెచ్చాము?
ఏంద్రా దినేష్? సో గాయస్ ఇప్పుడైతే ఫోర్ అవుతుంది అనమాట. నేను ఇంకా స్టార్ట్ అయిపోవాలి. మళ్ళీ నేను ఎన్ఎస్ఎల్ ఫ్యాక్టరీకి వెళ్ళాలి కదా, లేట్ అవుతుందని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నాను అనమాట. నన్ను వదిలిపెట్టడానికి మా అమ్మ మా నాన్న వచ్చారు.
ఎందుకే అరుస్తున్నావు?
ఎవడైనా ఇప్పుడు వీడియో చేస్తారా?
ఇప్పుడు ఏమైంది?
వదిలేవే తల్లి.
ఏం చేశారు వచ్చిన కాడ నుంచి?
నేను చెప్పా కదా, ఇస్తావు.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
చెప్పడానికి నేను స్వీకరణ.